శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి.
చాలామంది ఈ మధ్య గురువుగారు వీడియోలు చాలా తక్కువ వస్తూ ఉన్నాయి మీవి, కొంచెం చేయండి, ఎందుకంటే మీరు చెప్పే రెమెడీస్ ఏవైనా సరే, వీడియోలు ఏవైనా సరే చాలా క్లారిటీగా ఉంటున్నాయి. అలాగే ఏదైనా సరే మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి వీడియోలు మాత్రం ఆపకండి. ఇంకా మరికొన్ని మరికొన్ని కొత్త కొత్త విషయాలు చేస్తూనే ఉండండి. మాలాంటి వాళ్లకు చాలా అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ వాస్తు పైన ఒక నమ్మకం కలిగి అందరూ కొంతవరకు వాస్తు పైన అవగాహన పెంచుకుంటారు కాబట్టి వీడియోలు మాత్రం కంటిన్యూగా చేస్తూ ఉండండి అని అడిగారు. ఖచ్చితంగా చేసి తీరుతానండి, ఎందుకంటే మీరు అడగడమే నాకు ఒక గొప్ప వరంగా భావిస్తాను. కాబట్టి వీడియోలు అయితే ఆపను. ఏమంటే కొంచెం బయట ఊర్లకు వెళ్ళినప్పుడు ఒక్కోసారి చేయడానికి కుదరదు కాబట్టి అందుకోసమని ఒక్కోసారి కొంచెము లేట్ అవుతూ ఉంటుంది వీడియోలు పెట్టడం. నేను ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా వేరే వర్కులు ఏమైనా ఉంటే అవి చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఈ వీడియోల కోసమే ఒకరోజు ప్రత్యేకంగా కేటాయించి కొన్ని వీడియోలన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. అందుకోసమని కొంచెం డిలే అవుతూ ఉంటుంది. దయచేసి ఈ విషయంలో మాత్రం ప్రేక్షకులు నన్ను మన్నించాలని కోరుకుంటా ఉన్నాను. చూస్తానండి, నాకు చేతనయ్యేంత మేరకు నాకు తెలిసిన వాస్తు విజ్ఞానం ఏదైతే ఉందో, నాకు గురువులు ఏదైతే అందించారో అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందేలా నేను వీడియోలను చేస్తానండి ఖచ్చితంగా మీకోసం. కాబట్టి ఇది అన్యదా భావించకండి అని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మనము ఈశాన్య ద్వారాల గురించి తెలుసుకుందామండి. ఇది ఇప్పుడు ఏమైందంటే ఈ ఈశాన్య ద్వారాలు అనేది పెద్ద దుమారం అయిపోయిందండి చాలా చోట్ల. అంటే కొంతమంది మధ్య ద్వారాలని, కొంతమంది లేదు ఈశాన్యంలోనే పెట్టాలని, కొంతమంది లేదు అలా కాదు హాల్ సెంటర్లో పెట్టాలని చెప్తా ఉన్నారు. వీళ్ళు ఎవరు చెప్పినా అది అంత మంచిదేనండి. మధ్య ద్వారాలు మంచివే, హాల్ సెంటర్ పెట్టడం మంచిదే, అలాగే ఈశాన్యంలో పెట్టడం కూడా మంచిదే. కానీ ఇక్కడ చేసే కొన్ని పొరపాట్లు ఏం చేస్తున్నారంటే, చెప్పిన వాళ్ళైతే న్యాయపూర్వకంగానే శాస్త్రంలో ఏదైతే ఉందో అదే చెప్తా ఉన్నారు, చాలా మంచిది. కానీ వీళ్ళు పెట్టుకునేటప్పుడు కొన్ని అంటే ఆ డోర్స్, ఆ దర్వాజాలు పెట్టే విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తా ఉన్నారండి. కాబట్టి ఇలా ఈశాన్య ద్వారాలు పెట్టడం తప్పు కాదండి, చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈశాన్య ద్వారాలే ప్రతి ఇంటికి అనుకూలమవుతున్నాయి, అభివృద్ధిలోకి వస్తున్నాయి. అలా అని సెంట్రల్ ద్వారాలు మంచివి కాదంటే మంచివే, చాలా మంచివి అవి కూడా. కానీ ఇప్పుడు అటువంటి ఇండ్లు మనం కట్టడం లేదు. సెంట్రల్ ద్వారం పెట్టాలంటే ఆ ద్వారానికి తగ్గట్టుగా ఇల్లు ఉండాలండి, అప్పుడు ఆ ఇల్లు బ్రహ్మాండంగా యోగిస్తుంది. కానీ ఇప్పుడు కట్టే ఇళ్లకు ఆ సెంట్రల్ ద్వారం పెట్టి చేయాలంటే మాత్రం కుదరదండి. ఎందుకంటే అప్పుడు ఏవి మధ్యలో ఇలా బెడ్రూమ్స్ కానీ కిచెన్లు ఇవన్నీ సపరేట్ సపరేట్ ఉండేవి కాబట్టి పెద్దగా ఉండేది. అలాగే మధ్యలో పశువులు కట్టేయడం ఇలా అంతా జరుగుతూ ఉంటుంది కొన్ని పల్లెల్లో కూడా. కానీ ఇప్పుడు ఎవరు చూసినా మొత్తం అంటే ఆ ట్రెండే మారిపోయింది. ఒక ఇల్లు కట్టే విధానమే ఇప్పుడు 20-30 సంవత్సరాల నుంచి ఆ ఇల్లు కట్టే విధానం చాలా మార్పులు వచ్చేసాయండి. కాబట్టి ఇప్పుడు కట్టే ఇళ్లకు ఈశాన్య ద్వారాలే చాలా మంచివండి. ఎప్పుడైతే మనము ఇక్కడ ఈశాన్యంలో ద్వారం పెట్టుకుంటామో ఇవన్నీ ఒక సైడ్కి అయిపోతాయి, ఏది కూడా ఇంట్లో నుంచి బయటకు కనిపించదు, అన్ని జాగ్రత్తగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. అలాగని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈశాన్య ద్వారాలు ఈశాన్య ద్వారాలు అనే ఒక ఆలోచనతో ఇలా ఉత్తరంలో ఒక ఈశాన్య ద్వారం, తూర్పులో ఒక ఈశాన్య ద్వారం పెడుతున్నారు. ఓకే, మంచిదే, పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ స్థలం ఉన్నప్పుడు పెట్టుకోండి, ఇక్కడ స్థలం ఉన్నప్పుడు పెట్టుకోండి, ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా ఇవేం పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ చేసే మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఈశాన్య ద్వారం కదా అనే ఉద్దేశంతో టోటల్ గా ఇలా తూర్పులో ఈ కార్నర్ లో పెట్టడం, ఇలా తెచ్చి దీనికి పక్కనే అంటే ఉత్తర ఈశాన్యంలో ఒక డోర్ పెట్టి ఆ డోర్లు రెండు ఓపెన్ చేయగానే ఇలా తగులుతా ఉంటాయండి. కొన్ని ఇళ్లలో నేను చూశాను, ఎవరో చెప్పారంటే వాళ్ళకి లేదు రెండు మూలల్లోనే పెట్టేసేయండి డోర్లని. ఆ రోజు పెట్టేటప్పుడు వాళ్ళకి తెలియదంటే ఇప్పుడు ఆ డోర్స్ తీస్తే దెబ్బ తగలడము, ఆ డోర్లు కొట్టుకొని అక్కడక్కడ చీలడం ఇవన్నీ జరిగిందండి. ఇది చాలా తప్పండి. మరి ఇంత మూర్ఖంగా ఉండకండి. ఎవరో ఏదో ఈశాన్య ద్వారాలు చెప్పారు కదా అని ఇలా ఒకటికొకటి తగులుకునే విధంగా ఈశాన్య ద్వారాలు పెట్టకండి. ఎప్పుడైనా సరే మీరు ఇలా రెండు ద్వారాలు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఒకటి సెంటర్లో పెట్టండి, ఒకటి మాత్రం ఈశాన్యంలో పెట్టండి. అంటే ఇలా తూర్పు రోడ్డు ఉందనుకోండి, తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మనం తూర్పులో మెయిన్ డోర్ పెడతాం కదండి. ఆ మెయిన్ డోర్ ఏదైతే ఉందో తూర్పులో అది ఇలా ఈశాన్యంలో పెట్టండి. అంటే ఈశాన్యం కదా అని పూర్తిగా ఈశాన్యానికి కాదు, కనీసం 1 లేదా 2 ఫీట్ వదిలిన తర్వాత మాత్రమే ఇలా డోర్ పెట్టుకోండి. లేదా ఇంకా మీకు అనుకూలమైంది అనుకోండి, ఈ హాల్ పెద్దగా ఉందనుకోండి, హాల్ సెంటర్లో పెట్టేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. హాల్ చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే, ఆ ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా మీరు ఈశాన్యానికి రావాలి. అలా కాకుండా పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు ఈశాన్యానికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఈ హాలులో సెంటర్లో ఎక్కడ పెట్టుకున్నా ఇబ్బంది లేదు. ఇది ఒక్కటి గమనించండి. ఇలా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఇలా తూర్పు ఈశాన్యం హాల్లో సెంటర్లో ఒక డోర్ పెట్టుకోండి, లేదా ఈశాన్యం వైపు ఒక అడుగు 2 అడుగులు ఇది ఇడిచిపెట్టి డోర్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇది ఓకే. ఇంకా ఈ ఉత్తరం డోర్ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. ఇక్కడే చాలా మంది పొరపాటు పడతా ఉండేది. దీన్ని ఏం చేస్తారంటే ఈ డోర్ని ఎప్పుడైతే తూర్పు ఈశాన్యంలో పెట్టారో ఈ డోర్ని తీసుకొచ్చి ఇలా ఉత్తర ఈశాన్యంలో, అంటే పూర్తిగా ఈశాన్యానికి కాకుండా ఆ డోర్కి ఈ డోర్కి కనీసం ఒక 6 అడుగులు 7 అడుగులు దూరం ఉండే విధంగా ఇలా డోర్ పెట్టుకోండి. అంటే ఇది ఉత్తరం సెంటర్లో పెట్టుకోండి, ఓకే, ఇబ్బంది లేదు కదా.
ఇది ఒకటి ఆలోచించండి. ఊరికే ఇక్కడ ఎక్కువగా మీరు ఆలోచించి ఈశాన్య ద్వారం అని మీరు అనవసరంగా ఇబ్బంది పెట్టుకోవద్దండి. ఇది కన్వీనియంట్ కాదు, అలాగే వాస్తు కూడా మంచిది కాదు. కాబట్టి ఇలా ఇది ఈశాన్యంలో పెట్టుకున్నప్పుడు తూర్పుది దీన్ని తెచ్చి ఉత్తర మధ్యలో పెట్టుకోండి. లేదా ఉత్తర ఈశాన్యంలో డోర్ పెట్టుకున్నారనుకోండి, ఇది తూర్పు మధ్య స్థానంలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. కానీ అంతేగాని ఇలా దగ్గర దగ్గరగా పెట్టి మాత్రం మీరు ఇబ్బంది పడవద్దని నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇది వాస్తు వాస్తు అనే ఒక ఇబ్బంది అంటే ఆలోచనతో చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే ఇల్లు కట్టేటప్పుడు చాలా మంది వస్తూ ఉంటారండి ఇంట్లోకి. అంటే మన బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎవరైనా సరే వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తా ఉంటారు, ఓకే ఈ డోర్ ఇక్కడ పెట్టింటే బాగుండు, ఈ డోర్ ఇక్కడ పెట్టింటే బాగుండు, లేదా మధ్యలోనే పెట్టండి డోర్ అని కొంతమంది చెప్తా ఉంటారు, లేదా కొంత ఈశాన్యంలోనే పెట్టాలని కొంతమంది చెప్తారు. కాబట్టి ఇది కాదు, మీకు ప్లాన్ ఎవరైతే ఇచ్చారో ఒక వాస్తు ఎక్స్పర్ట్ ఓన్లీ ఆయన్ని మాత్రమే ఫాలో కాండి. ఇంతమంది అవసరం లేదు. మీరు ఆయన ప్లాన్ ఏదైతే దాన్ని తూచ తప్పకుండా అదే ప్లాన్ మాత్రమే మీరు ఇల్లు కట్టండి, అప్పుడు మాత్రమే ఇల్లు చక్కగా వస్తుంది. అలా కాకుండా మేస్త్రి ఏదో చెప్పాడని లేదా మా ఇంట్లో వాళ్ళు ఏదో చెప్పారని వీళ్ళు మధ్యలో మారుస్తూ ఉన్నప్పుడు ఇవంతా వాస్తుకు అనుకూలంగా రాదండి ఇల్లు. కాబట్టి ఇక్కడ ఒకరిని మాత్రమే ఫాలో అయ్యి ఆ ఇల్లు నిర్మాణం చేసుకోండి. ఖచ్చితంగా 100% మీకు ఆ ఇల్లు యోగిస్తుందండి వాస్తుకు. కాబట్టి ఇదొక్కటి గమనించండి. ఇలా ఈశాన్య ద్వారాలు పెట్టారు, కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈశాన్య ద్వారాలు పెట్టుకొని చాలా బాగుంటుంది. Thank you, thank you so much.